మాధవ గురుకులంలో ఉన్న నిరాశ్రిత పిల్లల మధ్య global star mega power star Shri Konidela Ram Charan గారి జన్మదిన వే- వేడుకలు కోట్లాది మంది అభిమానులు రారాజు పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి తనయుడు గ్లోబల్ స్టార్ గా మెగా పవర్ స్టార్ శ్రీ కొణిదెల రామ్ చరణ్ గారి పుట్టినరోజు సందర్భంగా Kadhiri పట్టణంలో ఉన్నటువంటి మాధవ గురుకులంలో ఉన్న పిల్లల మధ్య రా- రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి అఖిల భారత చిరంజీవి యువత రామ్ చరణ్ యువ ఫౌండేషన్ సభ్యుల ఆధ్వర్యంలో పిల్లలకు భోజన సదుపాయం కల్పించి వారి మధ్యన కేక్ కటింగ్ చేసి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అఖిల భారత చిరంజీవి యువత Kadhiri నియోజకవర్గం అధ్యక్షులు లక్ష్మణ కట్టాల మాట్లాడుతూ సమాజం బాగుండాలి, అందులో మనం ఉండాలి అంటూ అన్నయ్య చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారు తపన పడుతుంటారు. అదే సేవా స్ఫూర్తితో రామ్ చరణ్ గారు కూడా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అంటూ నిత్యం చిరంజీవి గారిని బాబాయ్ పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా భావించి చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ సేవ ద్వారా కార్యక్రమాలు నిర్వహిస్తూ తండ్రికి తగ్గ తనయుడిగా సినిమాలోనే కాకుండా నిజ జీవితంలో కూడా ఎదుగుతున్న తీరు అద్భుతం. అటువంటి గొప్ప మంచి మనసున్న మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారికి శ్రీ ఆశ్రీమత్ Kadhiri లక్ష్మీనరసింహస్వామి వారి ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Kadhiri మెగా ఫ్యాన్స్ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
మెజర్మెంట్ వేసుకుంటుంది.
అట్లే వీడియో తీసుకుని చెప్తాను. మెగా వారు చాలా సంతోషపడతారని మరియు అదే
Happy birthday Ram Charan.
Happy birthday Ram Charan. Wish you happy birthday Ram Charan. Wish you happy birthday Ram Charan. అద్దురా పాట సింగేనా మధ్యలో.
వినండి బా.
దీంట్లోకి దీని లేదా?
రామ ఇక్కడ
గంటి.
ఏంటరా?
ఇంకో గంట కాదులే.
దాంట్లో ఉంది.
ఇంకో గంటనా? పిల్లలు వచ్చి
వద్దా?
ఏం అందులో చెప్పుకుంటున్నాడు ఏమే?
కాదా తిను బాబు.
ఆయనకి సెల్ఫీ స్టిక్ ఒకటి ఇచ్చేసి తిప్పేస్తాను.
తీసినానా?
ముప్పై నాలుగో వార్డులో ఏమో
రామ్ చరణ్ జన్మదినం సందర్భంగా నేడు కదిరిలో మెగా ఫ్యాన్స్ అందరూ కలిసి రామ్ చరణ్ జన్మదిన వేడుకలు మాధవ గురుకులం నందు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇందులో Kadhiri అఖిల భారత చిరంజీవిత మరియు రాష్ట్ర చిరంజీవిత, రామ్ చరణ్ యువ ఫౌండేషన్ మరియు రామ్ రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి అన్నీ పాల్గొన్నాయి. ఇందులో సహకారం అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ధన్యవాదాలు.
మెగాస్టార్ చిరంజీవి తనయుడైన రామ్ చరణ్, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మాధవ గురుకులం నందు పిల్లల మధ్యలో పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. చిరంజీవి రాష్ట్ర యువత అధ్యక్షుడు.
మెగా తనయుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి పుట్టినరోజు సందర్భంగా Kadhiri పట్టణంలో ఉన్నటువంటి మాధవ్ గురుకులంలో పిల్లల మధ్య జరుపుకుంటే బాగుంటుంది అని భావించి మన రామ్ చరణ్ యువ ఫౌండేషన్ సభ్యులు, రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి మరియు అఖిల భారత చిరంజీవి యువత సభ్యుల ఆధ్వర్యంలో ఈనాడు పిల్లలకు భోజన సదుపాయం, వారి మధ్యనే పుట్టినరోజు వేడుకలు కూడా ఘనంగా జరుపుకున్నాం. సమాజము బాగుండాలి, సమాజంలో వ్యక్తులు బాగుండాలి అని ఆలోచించే ఫ్యామిలీ ఏదైనా ఉందంటే అది మెగా ఫ్యామిలీనే. తండ్రి గారి సేవా గుణాన్ని ఆదర్శంగా, బాబాయ్ గారి పవన్ కళ్యాణ్ గారి సేవా స్ఫూర్తిని ఆదర్శంగా భావించి తాను కూడా తండ్రికి బాబాయికి తగ్గ తనయుడుగా నేను కూడా సమాజానికి మంచి చేయాలనే ఒక ఆలోచనతో కరోనా సమయంలో కూడా ఎంతోమంది ఇబ్బందులు పడుతున్న తరుణంలో చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎంతోమందికి ఆక్సిజన్ ప్లాంట్ ఏర్పాటు చేసి ఆక్సిజన్ సిలిండర్లు ఏర్పాటు చేసినటువంటి రామ్ చరణ్ గారు ఇలాగే పది మందికి సేవ చేస్తూ తన వంతుగా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే ఒక మంచి మనసు రామ్ చరణ్ గారికి. అటువంటి గొప్ప మనిషి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు సుఖ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా ఆ Kadhiri లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు కలగాలని మేము ఆశిస్తూ ఆయనకు మేము Kadhiri మెగా ఫ్యాన్స్ తరపున జన్మదిన వేడుకలు తెలియజేసుకుంటున్నాం. జై రామ్ చరణ్, జై రామ్ చరణ్, జై రామ్ చరణ్, జై చిరంజీవ.